అరే rajendra prasad గారు, ఆ rajendra prasad గారు, rajendra prasad గారు, ఏమండి మీరు ఆల్ రౌండ్ హీరో అండి, ఈ డ్రెస్ లో ఇక్కడ నిలబడ్డారేమిటండి?
మంది ఏమైనా కొట్టొచ్చావా, లేకపోతే బ్రెయిన్ ఏమైనా తేడా ఉందా? నేను rajendra prasad ఏంటయ్యా? నేను rajendra prasad ఏంటి?
అయ్యో మీరు అలా అనుకోరు, మీరు అచ్చం హీరో rajendra prasad లా ఉన్నారు. నా అదృష్టం, నా పని ఇంత తేలిగ్గా అయిపోతుంది అనుకోలేదు. మీకు కూడా ఆటాపాట వచ్చి ఉండాలే.
వస్తే ఏంటంట?
విషయానికి వస్తున్నా, ఇవాళ మేము ప్రోగ్రామ్ ఇస్తున్నామండి. మా హీరో తన ప్రియురాలతో పారిపోయాడు. అందుకోసం మీరు కొంచెం లోపలికి వచ్చి కొంచెం ఆడి కొంచెం పాడి కొంచెం పెడితే.
చూడండి, నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళడం కొద్దిగా ఆలస్యం అవడం వల్ల ఒక మంచి ఉద్యోగం మిస్ అయ్యి ఇంకో ఉద్యోగం ఏదైనా దొరుకుతుందేమో అని తిరుగుతున్నా. ఆడటం పాడటం నా వల్ల కాదు, ఇంకెవరినైనా వెతుక్కోండి.
అరే ఆడవయ్యా అంటే, ఆడవయ్యా అంటే, అరే ఆడవయ్యా అంటే,
అరే వదలవయ్యా అంటే, అరే వదలవయ్యా అంటే, అరే వదలవయ్యా అంటే
ఇదిగో వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలు ఇస్తే నేనేంటి, మా ఫ్యామిలీ మొత్తం ఆడతారు.
ప్రస్తుతం మీరు ఒక్కరూ చాలండి. ఆ rajendra prasad లా ఉన్న మిమ్మల్ని చూస్తే
అబ్బా, నేను rajendra prasad రా లేనండి, బహుశా అతనే నాలా ఉండుంటాడు. అర్థమైందా?
అర్థమైంది.
సమ్మలకడి చెల్లి.
సంబలక్కడి జిల్లా అంటే ఏమిటి?
నాకు తెలీదు, అప్పుడప్పుడు నోట్లోంచి అలా వచ్చేస్తుంది. ఆ
ఆహా, రండి సార్, రండి సార్. కొంచెం తప్పుకోండి చెప్తారా, కొంచెం తప్పుకోండి, తప్పుకోండి. రండి సార్, రండి, రండి సార్, రండి సార్, రండి సార్. ఝాన్సీ గారు తీసుకొచ్చేసా, రండి సార్, రండి రండి. ఈయన
స్వామి గారు, what is this? మంచి నటుడిని తీసుకురమ్మంటే ఈ గొట్టంగాని తీసుకొచ్చారేమిటి?
సమ్మలకడి చెల్లి అప్పడం మొహం వేసుకుని నన్ను గొట్టంగాడంటావా?
వాట్? నాది నాది అప్పుడు మొహమా?
అంత అనుమానం అయితే అద్దంలో చూసుకో. వద్దు, నీ అప్పడం మొహం చూడలేక అద్దం ఫట్ మని పగిలిపోతుంది.
This is too much. నాది అప్పుడు మొహం చెప్పడానికి నీకెంత ధైర్యం?
నువ్వు ఇలాగే నాతో పోట్లాడుతూ ఉంటే లోపలున్న జనాలందరూ ఇక్కడికి వచ్చేసి నిన్ను నూనెలో వేయించుకుని కర్ర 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 నవిలేస్తారు.
నువ్వే నాకు చెప్పక్కర్లేదు, నా సంగతి నేను చూసుకుంటాను.
అలాగే నన్ను కూడా కింద నుంచి పైనుంచి పక్క నుంచి చూసుకో. హాయ్ అప్పడం, హోల్ ఆంధ్రాలో సోల్ ఆల్రౌండర్ని. ఒక్కసారి చూస్తే ఎవరైనా సరే ఒళ్ళో వాలిపోవాల్సిందే. వస్తా.
అయ్యో,
అబ్బా నువ్వు ఊరుకోవయ్యా నా బంగారు కొండ. అదే rajendra prasad. ఝాన్సీ గారు మీరు కొంచెం శాంతించండి, ప్రస్తుతం అవసరం మంది, అవతల షో టైం అవుతోంది.
ఆల్ రైట్, నువ్వేదో పెద్ద ఆల్రౌండర్ని అనుకుంటున్నావు కదూ. నిన్ను అల్లాడించి జనం చేత చెప్పులు వేయించకపోతే నా పేరు ఝాన్సీయే కాదు.
ఎవరు ఎవరిని అల్లాడిస్తారో, ఎవరు జనాలతో చెప్పులు వేయించుకుంటారో, ఎవరు చప్పట్లు కొట్టించుకుంటారో తేల్చుకుందాం. సమ్మలక్కడి జిల్లి.
చూద్దాం.
నాన్న, అమ్మ, నాన్న, నాన్న.
రే నేను ఇక్కడ. ఏమిట్రా అంత హుషారుగా ఉన్నావు?
జీవితంలో మొట్టమొదటిసారి సంపాదించాను నాన్న. సమ్మరగడి చెల్లి.
ఏమిటి నీకు ఉద్యోగం వచ్చిందా?
లేదు,
మరి ఇంత డబ్బు ఎక్కడిది?
కరిబితు క్యాబరేలు కలబడుగా భరాతో వయసుకు వంతెనేస్తావు, సొగసులు ఎంతకిస్తావు.
ఏమిట్రా ఇలా రైలు పెట్టెల్లో పాటలు పాడి ముష్టిత్తి సంపాదించావా?
చిచ్చే, ముష్టెత్తుకోవాల్సిన కర్మ నాకేమండి నాన్న.
మరి
మనూరి మున్సిపల్ హాల్లో పాట పాడాను. నా ఆట పాట చూసి జనాలందరూ సమ్మలకడి జిల్లి అయిపోయి వెయ్యి రూపాయలు ఇచ్చారు.
ఓహో, రైలు పెట్టెకి బదులు స్టేజీ మీద అడుక్కున్నావన్నమాట. వెయ్యి రూపాయలు అన్నావు, ఇవి ఏడు వందలే ఉన్నాయి.
అప్పుడే లెక్క పెట్టేశావా? అడుక్కునేవాడి దగ్గర గీక్కునేవాడు ఉన్నట్టే నీకు ఏడు వందలు ఇచ్చినట్టే వాడికి మూడు వందలు ఇచ్చాను.
ఏరా, పాటలు పాడి డాన్సులు చేసి డబ్బు సంపాదించావా? ఎంత దిగజారిపోయావురా! ఇలా చేస్తే మన పరువు ప్రతిష్టలు గంగలో కలుస్తాయి.
అవును.
అమ్మా, నా నోటితో కమ్మని పాట పాడానే గాని ఎవరిని ఆడిపోసుకోలేదు. డాన్స్ చేస్తూ కాళ్ళు చేతులు ఆడించానే గాని ఎవరి మీద చెయ్యి చేసుకోలేదు. నా నోరు చేతులు ఎప్పుడూ పవిత్రంగానే ఉన్నాయమ్మా.
అంటే ఏమిట్రా?
అబ్బో, ఇందులో బోల్డంత ఫిలాసఫీ ఉంది. ఇది మీకు అర్థం అవడానికి చాలా టైం పడుతుంది. అమ్మా, నాన్న, సమ్మలక్కడి జిల్లి.
అయ్యి బాబాయ్,
గట్టిగా అరవకు.
ఏమిటి గోపి, ఎందుకలా కంగారు పడుతున్నా?
జీవితంలో మొట్టమొదటిసారి డబ్బు సంపాదించాను వదినా, దాంతో నీకు చీర తీసుకొచ్చాను.
మరి నాకేం తేలేదా బాబాయ్?
చిట్టి తల్లి, నీకు తీసుకురాకుండా ఉంటానో?
అయ్యి చాలా బాగుంది. మావయ్య, నాకేం తెచ్చావు మరి?
ఒరేయ్, నీకు తేకపోతే ఊరుకుంటావా? లెఫ్ట్ సైడ్ లాగే, అది నీకు షర్టు.
ఇంటోళ్ళండి, మరి నాకేం తెచ్చావు బా?
సమ్మలకిడి చిల్లి. మర్చిపోయాను బావా. పోనీ ఓ పని చెయ్యి, ఈ యాభై మిగిలింది, ఇది ఉంచేసుకో.
యాభై రూపాయలు. అవును, యాభై రూపాయలే. యాభై రూపాయలు చూసి ఎన్నాళ్ళయిందో. నీ అక్కని పెళ్లి చేసుకున్నాక యాభై రూపాయల నోటు ఎలా ఉంటుందో మర్చిపోయాను. నీకు ఐదు రూపాయలు ఇస్తే యాభై రూపాయలు ఇచ్చావు. ఇప్పుడు ఈ యాభై రూపాయలు ఇచ్చాననుకో, ఎంత ఇస్తావు?
ఐదు వందలు ఇస్తా.
అయితే ఉంచు.
సరే,
వద్దులే, ఉన్నాయి.
యాండే యాండే ఎక్కడున్నారండి?
నానా, ఆడబాంబు వస్తుంది, తోసే, జేబులోకి తోసే.
అరే చీర బ్యూటిఫుల్. ఈ చీర నాకైతే ఎంత బాగుంటుందో.
నీది కానిది ఏదైనా నీకు విపరీతంగా నప్పుతుంది. ఇది వదిన కోసం తీసుకొచ్చాను.
గోపి, ఆడపడుచు అడిగింది కాదనకూడదు, తీసుకొని.
గోపి, గోడకేసిన సున్నం ఎంత గీకినా రాదు. మీ అక్క చేతికెళ్ళిన వస్తువు ఎంత అరిచి గీపెట్టినా ఇవ్వదు. ఇంకొదిలే.
Thanks.
Hi dad.
Hello darling, ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
ఇంకెక్కడికి, మహిళా ఆశ్రమానికి.
ఆ శ్రమ రోజు ఉండేదే కానీ చూడు ఈ ఫోటోలు చూడు.
ఎవరివి ఫోటోలు? అంతర్జాతీయ టెర్రరిస్ట్ ముఠా మెంబర్స్ లా ఉన్నారు.
ఆ ఫోటోల్లో ఒకడు నా అల్లుడు, కాబోయే అదృష్టవంతుడు. ఆ అదృష్టవంతుడు ఎవరో నువ్వే సెలెక్ట్ చేస్తే ఆఘమేఘాల మీద వెళ్ళి పెళ్లి జరిపించేస్తాను.
డాడీ, నాకు మగజాతంటేనే అసహ్యం, పెళ్ళంటే అంతకన్నా అసహ్యం. కనుక నీ పెళ్లి చేసుకోవడం అసంభవం.
<laughs> అలాగంటే అలాగమ్మా, ఆ రోజుల్లో మీ అమ్మ కూడా నీలాగే ఆలోచిస్తే నువ్వుండేదానమ్మా.
అదంతా నాకు తెలీదు. మగజాతి దురహంకారం బలైపోయిన ఆడవాళ్ళని ఆదుకోవడమే నా జీవిత లక్ష్యం. అంతేకాదు, జీవితంలో పెళ్ళే చేసుకోకూడదని నిర్ణయించుకున్నాను.
అదే నీ నిర్ణయం అయితే నేను మరో రూట్లో రావాల్సి వస్తుంది.
ఒకటి కాకపోతే వంద రూట్లో వెళ్ళు, నేను మాత్రం పెళ్లి చేసుకోను. నువ్వే రూట్లో వెళ్ళినా నన్ను మాత్రం పెళ్లి కొప్పించలేవు. That's all.
All right.
అరే వదినా, నువ్వు ఇక్కడున్నావా? అన్నయ్య నీ మీద మండిపడుతున్నాడు.
శారదా, శారదా, ఏ వద్దు, ఎక్కడ తెచ్చావే?
వస్తున్నానండి, వస్తున్నానండి. కాస్త చూస్తూ ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను.
శారదా,
వస్తున్నానండి,
ఎక్కడ తెచ్చావే? ఇందాక నుంచి గొంతు తీసుకు మరుస్తున్నాను. ఆ బూట్లిప్పు.
శారదా, శారదా,
వస్తున్నాను అత్తయ్య,
ఏ సతీ సావిత్రి, ఈ సాక్స్ ఎవడు ఇప్పుతాడే? నీ బాబు ఇప్పుతాడా? ఇప్పు.
శారదా, గొంతు చించుకొని అరుస్తుంటే ఎక్కడ తెచ్చావే?
వస్తున్నాను అత్తయ్య.
ఏమే, అస్తమానం గదిలో దూరి మొగుడుతో కులుకుతూ కూర్చుంటే ఇంటి పనులని ఎవరు చేస్తారే? వెళ్ళు, వెళ్ళి పూజ శుభ్రం చేయి.
అలాగే
పాపం పొద్దుననగా ఆఫీస్కి వెళ్ళి అలసిపోయి వచ్చావు, తీసుకో అన్నయ్య.
ఉల్లిపాయ పకోడీలా? వెరీ గుడ్, చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
ఫ్యాంటాస్టిక్. అవును, ఎవరు చేశారేమిటి?
ఆ ఇంకెవరు చేస్తారన్నయ్యా, ఈ ఇంట్లో నాకు తప్ప ఇంత రుచిగా ఉండడం ఎవరికి తెలుసు? వదిన అలంకారాలు పూర్తయితే గానీ వంటింట్లో కాలు పెట్టదు.
శారదా, శారదా, ఒకసారి ఇటు వస్తావు.
వస్తున్నానండి. ఏమిటండి?
ఏమి దున్నపోతా, ఇంటి కోడలు అయి ఉండి ఆడపడిస్తే ఇంటి పనులన్నీ చేయిస్తావా? నువ్వేమన్నా మహారాణి అనుకుంటున్నావా?
అది కాదండి
వదిన, ఇంటి పని నువ్వు చేస్తే ఏంటి, నేను చేస్తే ఏంటి? అన్నయ్య అసలు కోపంగా ఉన్నాడు, ఇంకా కోపం తెప్పించు. వెళ్ళు వెళ్ళు వదినా.
ఎందుకన్నయ్యా వదిన పాప అనవసరంగా కొట్టావు? వాళ్ళ పుట్టింటాలో పెంపకం అలా ఉంటే తన మాత్రం ఏం చేస్తుంది? అందుకే అన్నారు ఎంతో అదృష్టం ఉంటే గానీ మంచి పెళ్ళాం దొరకదని. ఏం చేస్తాం?
అమ్మా, నాన్న మంచోడు కాదు కదమ్మా, ఎప్పుడు నిన్ను నన్ను కొడతాడు. దేవుడితో చెప్పి నాన్నని మనం బాగా తన్నిద్దామే.
తప్పమ్మా, అలా అనకూడదు. నేనే నాన్నగారిని విసిగించాను, అందుకనే కొట్టారు. ఇంకెప్పుడు నాన్నగారి గురించి చెడుగా మాట్లాడకూడదు, తెలిసిందా?